నమస్కారం. ఈ ప్రపంచ విశేషాలు మీకోసం సరళంగా తెలుగులో. వర్జీనియాలోని నార్ఫోక్ అనే నగరంలో ఒక ఆసుపత్రిలో డాక్టర్లు ఒక అరుదైన ఆపరేషన్ చేశారు. అక్కడ ఒక రోగికి పోయిన బొటనవేలు స్థానంలో వారి కాలి బొటనవేలును తీసి చేతికి అతికించారు. చేతి పనితీరు చాలా ముఖ్యమైనప్పుడు మరియు వేరే మార్గాలు లేనప్పుడు మాత్రమే ఇలాంటి అరుదైన ఆపరేషన్లు చేస్తారని ఆసుపత్రి వాళ్లు చెప్పారు. ఆ రోగి తన కొత్త వేలికి అలవాటు పడటానికి చాలా శిక్షణ తీసుకోవాల్సి ఉంటుంది. ఆస్ట్రేలియాలో ప్రతి నలుగురు హైస్కూల్ విద్యార్థులలో ఒకరు మానసిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని కొత్త సమాచారం చెబుతోంది. ముఖ్యంగా ఆడపిల్లలు, పేద కుటుంబాల నుండి వచ్చిన పిల్లలలో ఈ సమస్య ఎక్కువగా ఉంది. ఫ్రాన్స్లో కూడా అమ్మాయిలలో మానసిక వేదన బాగా పెరిగింది. 2019తో పోలిస్తే 2024లో ఆత్మహత్య ప్రయత్నాలు లేదా తమకు తాము హాని చేసుకోవడం వల్ల ఆసుపత్రిలో చేరిన 15 నుండి 19 సంవత్సరాల వయస్సు గల అమ్మాయిల సంఖ్య 60% పెరిగింది. అదే వయస్సు అబ్బాయిలలో ఈ సంఖ్య పెద్దగా మారలేదు. ఈ మధ్యకాలంలో ప్రతి ముగ్గురు టీనేజర్లలో ఒకరు ఎప్పుడూ విచారంగా ఉంటున్నామని చెబుతున్నారు. ఇది 10 సంవత్సరాల క్రితం కన్నా రెట్టింపు. ఇది కుటుంబాలు, పాఠశాలలు మరియు ఆరోగ్య వ్యవస్థలపై ఒత్తిడిని పెంచుతోంది. చైనాలో దొరికిన ఒక పురాతన పుర్రె అంతరించిపోయిన డెనిసోవన్ అనే మానవ జాతికి చెందినదని శాస్త్రవేత్తలు ఖచ్చితంగా తేల్చారు. ప్రోటీన్లను విశ్లేషించడం ద్వారా వారు ఈ నిర్ధారణకు వచ్చారు. దీనివల్ల డెనిసోవన్లు చూడటానికి ఎలా ఉండేవారో మొదటిసారిగా మనకు ఒక స్పష్టమైన చిత్రం లభించింది. వాళ్లకు చాలా వెడల్పైన ముఖం మరియు ఇతర ప్రత్యేక లక్షణాలు ఉన్నాయని పరిశోధకులు కనుగొన్నారు. ఈ పుర్రెతో పాటు దొరికిన 1,46,000 సంవత్సరాల నాటి పంటి మీద చేసిన పరిశోధన కూడా ఇది డెనిసోవన్లదే అని నిర్ధారించింది. ఈ ఆవిష్కరణ మానవ పరిణామం గురించి మన అవగాహనను మరింత పెంచుతుంది. ఆస్ట్రేలియాలో బోగోంగ్ అనే ఒక రకమైన సీతాకోకచిలుకలు చాలా దూరం ప్రయాణిస్తాయి. అవి వందల కిలోమీటర్లు ప్రయాణించి కొన్ని పర్వత గుహలకు ఖచ్చితంగా చేరుకుంటాయి. అవి ఇలా దారి తెలుసుకోవడానికి భూమి యొక్క అయస్కాంత క్షేత్రాన్ని, రాత్రిపూట ఆకాశంలోని నక్షత్రాలను రెండింటినీ ఉపయోగిస్తాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ రెండు పద్ధతుల సహాయంతో బియ్యపు గింజలో 10వ వంతు మెదడు ఉన్నప్పటికీ అవి ప్రతి సంవత్సరం అవే గుహలను ఖచ్చితంగా కనుగొనగలుగుతున్నాయి. ఇది కీటకాల ప్రయాణాల గురించి మనకు కొత్త విషయాలను నేర్పుతుంది. వాతావరణ మార్పుల వల్ల ప్రధాన ఆహార పంటల దిగుబడి బాగా తగ్గిపోతుందని ఒక కొత్త అధ్యయనం చెబుతోంది. రైతులు నాట్లు వేసే సమయాలు మార్చినా లేదా వేడిని తట్టుకునే విత్తనాలు వాడినా కూడా ఈ నష్టం జరుగుతుందని అమెరికా పరిశోధకులు అంటున్నారు.
ఆరు ముఖ్యమైన పంటలలో ఐదు పంటలు అధిక ఉష్ణోగ్రతల వల్ల భారీ నష్టాలను చూస్తాయి. వీటన్నిటిలో వరి కొంచెం తట్టుకోగలదు, కానీ పెరుగుతున్న వేడిలో వరి పంట కూడా ఇబ్బందులను ఎదుర్కొంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI ను ఇప్పుడు వైద్య రంగంలో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఇది రోగ నిర్ధారణను, రోగుల సంరక్షణను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఉదాహరణకు, రోగుల స్కాన్లను పరిశీలించి పైకి కనిపించని గుండె జబ్బులను కూడా AI అల్గారిథంలు గుర్తించగలవు. ఆసుపత్రులలో, ముఖ్యంగా అత్యవసర విభాగాలలో సమాచారాన్ని వేగంగా, స్పష్టంగా అందించడానికి AI వాడుతున్నారు. వైద్యుల కొరత వంటి సమస్యలను పరిష్కరించడానికి గూగుల్ క్లౌడ్ వంటి పెద్ద సంస్థలు ఏఐను ఉపయోగిస్తున్నాయి. రోగుల అవసరాలను ముందుగానే గ్రహించి వైద్యులకు ఉత్తమ సంరక్షణ అందించడంలో సహాయపడే ఒక వ్యవస్థను రూపొందించడమే దీని లక్ష్యం. అమెరికాలో వాల్మార్ట్ మరియు క్రోగర్ దుకాణాలలో అమ్మిన, తినడానికి సిద్ధంగా ఉన్న చికెన్ ఫెట్టు ఆల్ఫ్రెడో భోజనాన్ని వెనక్కి తీసుకుంటున్నారు. లిస్టీరియా అనే ఒక రకమైన బ్యాక్టీరియా వ్యాపించడమే దీనికి కారణం. ఈ ఆహారం వల్ల 13 రాష్ట్రాల్లో 17 మంది అనారోగ్యానికి గురయ్యారు. దురదృష్టవశాత్తు ఈ వ్యాధి వల్ల ముగ్గురు మరణించారు మరియు ఒక గర్భస్రావం జరిగింది. మార్చి నెలలో జరిపిన సాధారణ తనిఖీలలో ఈ పాస్తా వంటకంలో లిస్టీరియా బ్యాక్టీరియాను అధికారులు కనుగొన్నారు. భారతదేశంలో మళ్లీ కోవిడ్ కేసులు పెరుగుతున్నాయని పూణేలోని National Institute of Virology director చెప్పారు. ఒమిక్రాన్ వేరియంట్లో ఒక కొత్త రకాన్ని వారు గమనిస్తున్నారు. ఈ కొత్త రకం వేగంగా వ్యాపిస్తున్నప్పటికీ దీనివల్ల తీవ్రమైన అనారోగ్యం లేదా ఆసుపత్రిలో చేరే వారి సంఖ్య పెరగడం లేదని ప్రాథమికంగా తెలిసింది. మరో వార్తలో, పెరూ దేశంలోని లీమా నగర శివార్లలో గ్యాస్ పైప్ లైన్ పనులు చేస్తుండగా 1000 సంవత్సరాల కంటే పాతదైన ఒక మమ్మీ బయటపడింది. అది సుమారు 25 సంవత్సరాల వయస్సు గల ఒక మహిళ యొక్క అవశేషాలు అని మరియు ఆమె ఇంకా పూర్వపు చాన్కే నాగరికతకు చెందినదని నమ్ముతున్నారు. పూణేలోని National Institute of Virology NIV వ్యాధికారక క్రిముల జన్యువులను వేగంగా విశ్లేషించడానికి నక్షత్ర అనే ఒక సూపర్ కంప్యూటర్ను ప్రారంభించింది. ఇలాంటి పెద్ద ఎత్తున విశ్లేషణ కోసం భారతదేశంలో ఇది మొదటిదని నీవ్ డైరెక్టర్ చెప్పారు. ఈ వ్యవస్థ సహాయంతో పరిశోధకులు వైరస్ జన్యువులను చాలా వేగంగా పరిశీలించి రాబోయే ముప్పుల గురించి ముందుగానే హెచ్చరికలు జారీ చేయగలరు. వ్యాధులు ఎలా వ్యాపిస్తున్నాయో తెలుసుకోవడానికి, జంతువుల నుండి మనుషులకు సోకగల వైరస్లను గమనించడానికి దీనిని ఉపయోగిస్తారు.
కోవిడ్ ఇంకా పోలేదని, కేసులు మళ్లీ పెరుగుతున్నాయని కూడా డైరెక్టర్ గుర్తు చేశారు. అమెరికా ప్రభుత్వం చిన్న కొత్త అణు రియాక్టర్లను అభివృద్ధి చేయడానికి ప్రోత్సహిస్తుంది. వీటిని స్మాల్ మాడ్యులర్ రియాక్టర్లు SMRs అని అంటారు. ఇవి స్వచ్ఛమైన శక్తిని ఉత్పత్తి చేస్తాయి. 5 అని ప్రదేశ్లో ఇలాంటి 3 రియాక్టర్లను ఏర్పాటు చేయాలని యోచిస్తున్నారు. న్యూస్కేల్ అనే ఒక కంపెనీ వారి ఒక రియాక్టర్ 4 లక్షల ఇళ్లకు విద్యుత్ను అందించి రోజుకు 1 కోట్ల గ్యాలన్ల స్వచ్ఛమైన నీటిని ఉత్పత్తి చేయగలదని చెబుతోంది. జపాన్ కూడా కొత్త ఇంధన వనరులను అభివృద్ధి చేస్తుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా కొన్ని SMR టెక్నాలజీలకు మాత్రమే అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఆమోదం లభించింది. మొరాకో దేశంలో విహారయాత్రకు వెళ్లిన యార్క్షైర్కు చెందిన ఒక మహిళ రేబీస్ వ్యాధితో మరణించింది. అక్కడ ఒక వీధి కుక్కతో ఆమెకు సంబంధం ఏర్పడినప్పుడు ఈ వ్యాధి సోకింది. ఒక కుక్కపిల్ల ఆమెను కరవడం లేదా గీరడం జరిగిందని, కానీ ఆమె వెంటనే చికిత్స తీసుకోలేదని తెలిసింది. ఇంగ్లాండ్కు తిరిగి వచ్చిన తర్వాత ఆమెకు వ్యాధి లక్షణాలు కనిపించాయి. ఆ తర్వాత ఆసుపత్రిలో మరణించింది. గత 13 సంవత్సరాలలో యునైటెడ్ కింగ్డమ్లో రేబీస్ వల్ల మరణం సంభవించడం ఇదే మొదటిసారి. ప్రజలకు ఎలాంటి ప్రమాదం లేదని, రేబీస్ ఉన్న ప్రాంతాలకు వెళ్లేవారు జంతువులకు దూరంగా ఉండాలని ఆరోగ్య అధికారులు సూచించారు. అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో తట్టు, మీసిల్స్ వ్యాధి వ్యాప్తి చెందింది. ఇప్పటివరకు 750 కేసులు నిర్ధారణ అయ్యాయి మరియు దాదాపు 100 మంది ఆసుపత్రిలో చేరారు. దక్షిణాఫ్రికాలోని గౌటెంగ్ ప్రావిన్స్లో కూడా 180 తట్టు కేసులు నమోదయ్యాయి. దాంతో అధికారులు టీకా కార్యక్రమాలను ముమ్మరం చేశారు. మరోవైపు కెన్యాలో కొత్తగా HIV సోకుతున్న వారి సంఖ్య పెరుగుతోందని, ముఖ్యంగా యువతలో ఇది ఎక్కువగా ఉందని ఆరోగ్య అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. న్యూజిలాండ్లో తీవ్రమైన డిప్రెషన్తో బాధపడుతున్న రోగులకు మ్యాజిక్ మష్రూమ్స్ లో ఉండే సైలోసైబిన్ అనే పదార్థాన్ని వైద్యపరంగా ఉపయోగించడానికి అనుమతి ఇచ్చారు. ఇతర చికిత్సల వల్ల ప్రయోజనం పొందని రోగుల కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రత్యేక అనుమతి పొందిన కొందరు మానసిక వైద్యులు మాత్రమే కఠినమైన నిబంధనల కింద దీనిని సూచించగలరు. మరోవైపు గంజాయి వాడకం వల్ల గుండె జబ్బులతో మరణించే ప్రమాదం రెట్టింపు అవుతుందని ఒక కొత్త అధ్యయనం కనుగొంది. క్రమం తప్పకుండా గంజాయి వాడటం వల్ల ప్రాణాంతకమైన గుండెపోటులు, స్ట్రోక్ల ప్రమాదం గణనీయంగా పెరుగుతుంది. అలాగే కొన్ని రకాల వేపింగ్ ఉత్పత్తుల వల్ల పాప్కార్న్ లంగ్ అనే అరుదైన, తీవ్రమైన ఊపిరితిత్తుల వ్యాధి వస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాము.